పాడేరు ఎమ్మెల్యే మత్స్యరాస విశ్వేశ్వరరాజు స్థానిక ప్రైవేటు పాఠశాల శ్రీ గౌతమి హై స్కూల్లో మూడు రోజుల పాటు నిర్వహించే స్పోర్ట్స్ మీట్కు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లోనూ రాణించాలని, క్రీడల్లో మంచి ప్రతిభ కనపరిచి దేశంతో పాటు తల్లిదండ్రులకు కూడా మంచి పేరు తేవాలని అన్నారు. పాఠశాల సిబ్బంది ఆయనకు ఘనస్వాగతం పలికారు. పాఠశాలలో స్పోర్ట్స్ మీట్ సందర్భంగా జాతీయ పతాకం ఎగరవేసి స్పోర్ట్స్ మీట్ ప్రారంభించారు. విద్యార్థులంతా ఉల్లాసంగా పాల్గొని మంచి ప్రతిభ కనపరచాలని ఎమ్మెల్యే ఆకాంక్షించారు.
ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ఉన్నటువంటి శ్రీ గౌతమి హై స్కూల్లో ఈరోజు మూడు రోజుల పాటు ఆటల పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఇక్కడ చదువుతున్నటువంటి విద్యార్థులకు విద్యతో పాటు మానసిక ఉల్లాసానికి ఆట క్రీడలు కూడా ఎంతో ముఖ్యంగా అని చెప్పేసి ఈరోజు భావిస్తూ ఇక్కడ పాఠశాల యాజమాన్యం ఈరోజు ఈ క్రీడలు క్రీడల పోటీలు ఈ మూడు రోజుల పాటు చేయడం చాలా సంతోషం. దానికి ఈరోజు ఘనంగా స్వాగతం పలికారు. ఇక్కడ అలాగే ఇక్కడ క్రీడల పోటీలకి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అలాగే విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ.